హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి చాలా మంది ఆస్పిరెంట్స్ సార్ ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ చదవాలా, జాబ్ రావాలి అంటే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ చదవాలా, మరి ఎలా చదవాలి, ఒకవేళ ఇన్ కేస్ టెక్స్ట్ బుక్స్ అయితే మనం ఏ విధంగా ఫాలో కావాలి, ఇలాంటి కొన్ని సూచనలు ఇస్తా. మీరు వీడియో చివరి వరకు అబ్జర్వ్ చేస్తే ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలో మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా మరో విషయము, SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్, ఇలా ఒక షెడ్యూల్ వైజ్ గా మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. మరి 50 డేస్ సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత సిలబస్ 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అవుతుంది మొత్తం SGT full course. తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. ఈ రివిజన్ ఎగ్జామ్స్ తో పాటు మీకు క్విక్ క్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. క్విక్ క్లాసెస్, అదే విధంగా ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. మరి DSCకి రివిజన్ ఎంత ఇంపార్టెంట్, క్విక్ క్లాసెస్ కూడా అంతే important. But 50 days, first 50 days మాత్రము ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ గా. బట్ మేము ఇచ్చినప్పుడే క్లాస్ వినాలి, అప్పుడే ఎగ్జామ్ రాయాలని రూల్ లేదు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాయండి. Up to DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. అది కూడా కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. నా నెంబర్ మళ్ళీ చెప్తున్నా, 8341949272. ఫ్రెండ్స్, మరి సిన్సియర్గా 100% సిన్సియర్గా ప్రిపేర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు. MVR Nandyala 8341949272. Complete SGT full course కేవలం 1200 రూపీస్కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. అమౌంట్ ఎక్కువ అని మాత్రం ఆలోచించొద్దు. మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా క్లాసెస్ వస్తాయి, ఎగ్జామ్స్ వస్తాయి, రివిజన్ టెస్ట్లు వస్తాయి, క్విక్ క్లాసెస్తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఉంటుంది. సో ఇది ఒక మంచి అవకాశము. సో ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా మన కంటెంట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, కొత్త కొత్త బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నుంచే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మరి కంటెంట్ అబ్జర్వ్ చేస్తే చాలా మంది అడిగేటువంటి క్వశ్చన్, సార్ నా దగ్గర టెక్స్ట్ బుక్స్ లేవు, మరి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మరి టెక్స్ట్ బుక్స్ కంపల్సరీగా ఉండాలా, టెక్స్ట్ బుక్స్ లేకుంటే మనం ఏ విధంగా ప్రిపరేషన్ ప్లానింగ్ లేకి వెళ్ళిపోవాలి అనేది కొన్ని పాయింట్స్ చెప్తా. ఆ పాయింట్స్ అయితే హైలైట్ చేసుకోండి. ఫస్ట్ నేను ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే, టెక్స్ట్ బుక్స్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, I mean ఉంటే ఎలా, లేకపోతే ఎలా అనేది ఒక్క పాయింట్లో చెప్తా.
టెక్స్ట్ బుక్స్ ఉంటే మీకు ఏమవుతుంది అంటే, I mean text book ప్రకారం ఫాలో కావాలి అనుకుంటే ఒకే ఒక సలహా ఏంటి అంటే, టెక్స్ట్ బుక్స్ ఉన్నప్పుడు మనకి ఏంటి అంటే ఒక పాజిటివ్ క్రియేట్ అవుతుంది. పాజిటివ్ క్రియేట్ అవ్వడం అంటే అర్థం ఏంటి అంటే, నేను 100% కంటెంట్ ఫాలో అవుతున్నాను అనేటువంటి ఆలోచన అయితే 100% మీలో ఏర్పడుతుంది. ఎందుకంటే మనం 100% టెక్స్ట్ బుక్ ఫాలో అవుతున్నాం కాబట్టి. మరి ఎస్జిటి వాళ్ళు 8th వరకే చదవాలా, 9th 10th కూడా చదవాలంటే గత మెగా DSC ప్రశ్నాపత్రాలు మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే 9th 10th నుంచి కూడా 1-2 బిట్ల టచ్ చేయడం అయితే జరిగింది. సో 5 బిట్లు 6 బిట్లు అలా అని మాత్రం ఊహించుకోవద్దు friends. So maximum 90% 8th class స్టాండర్డ్లోనే ఇచ్చారు. బట్ అది కూడా 8th వరకు ఏదైతే ఉంటుందో దాని కంటిన్యూషన్ పరంగా ఉంటేనే అది 9th 10th cover చేయడం అయితే జరిగింది. కొన్ని ప్రశ్నాపత్రాల్లో అయితే కంటిన్యూషన్ కాకపోయినా కానివ్వండి, కొంచెం క్రిటికల్గా 9th 10th కూడా టచ్ చేయడం జరిగింది. ఒక్క బిట్ లేదా 2 బిట్లు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మెగా DSC పరంగా 13th shift something ఏదో షిఫ్ట్ అనుకోండి. సో కెమిస్ట్రీ పరంగా 10th క్లాస్లో బిట్ టచ్ చేశాడు. అంటే టేబుల్ బేస్ చేసుకొని, అంటే ఎలిమెంట్స్ టేబుల్ బేస్ చేసుకొని సంథింగ్ 10th క్లాస్లో టచ్ చేశాడు. అది 8th క్లాస్లో ఆ పదం ఉండిండొచ్చు, దానికి రిలేటెడ్గా వెళ్ళాడు. దాన్ని మనం అవుట్ ఆఫ్ సిలబస్ అనడానికి లేదు. అంటే అక్కడ రేర్గా 1-2 బిట్లు అయితే టచ్ చేస్తారు. కాబట్టి మనం 9th 10th కూడా జస్ట్ మెయిన్ మెయిన్ కంటెంట్ చదువుకోవడం బెటర్ అనేది మాత్రము నేను ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. బట్ 100% 8th class వరకు అయితే ఫోకస్ అవ్వండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, గుచ్చి గుచ్చి చెప్తున్నా, 9th 10th మీరు 100% చదవాల్సిన అవసరం లేదు. 9th 10th 100% చదవాల్సిన అవసరం లేదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే 8th class వరకు కంటెంట్ నువ్వు ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అయ్యావు అనుకో, ఎస్పెషల్లీ మ్యాథ్స్ పరంగా నువ్వు 9th 10th కూడా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. అలా అని చదవకుండా ఉండేరు, చదవండి. అంటే మెయిన్గా లింక్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటి వరకు అయితే ఫాలో అవ్వండి అని మాత్రము నేను క్లియర్గా చెప్పగలను. బట్ 8th class వరకు మాత్రము 100% పర్ఫెక్ట్గా ఉండండి. అంటే ఇక్కడ ఎస్పెషల్లీ మ్యాథ్స్ పరంగా నేను ఏం చెప్తున్నాను అంటే 50% ప్రాబ్లమాటిక్ టచ్ చేస్తే, 50% ప్రాబ్లమాటిక్ టచ్ చేస్తే, ఒక 25% కొంచెం థింకింగ్లో ఉంటే, ఒక 25% మాత్రము లాజిక్లో ఉంటుంది క్వశ్చన్ పేపర్. అంటే ఓవరాల్గా ఇప్పుడు మెగా DSC క్వశ్చన్ పేపర్ కొంచెం అబ్జర్వ్ చేస్తే, అంటే ఓవరాల్గా కొన్ని పేపర్స్ క్వశ్చన్ పేపర్స్ ఈజీ అని, కొంచెం పేపర్ కష్టం అని, సో మొత్తాన్ని కన్సిడర్ చేస్తే, అంటే ఆ క్వశ్చన్ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే 50% అందరు చేసే విధంగా ఉంటున్నాయి, 50 to 60% వరకు. ఒక 20% మాత్రము థీరీ పరంగా ఇస్తున్నాడు. అంటే సరికానివేంటి, సరైనవేంటి, ప్రధాన సంఖ్యల పరంగా కావచ్చు, లేదా మధ్య రిలేషన్స్ పరంగా కావచ్చు, ఇలా ఒక 20% మాత్రము దాంట్లో ఉండేటువంటి బేసిక్ కాన్సెప్ట్ టచ్ చేస్తున్నాడు. అంటే మొత్తము 16 బిట్స్ అనుకోండి, జస్ట్ అజంప్షన్ చూడండి, 16 బిట్స్ అనుకోండి, ఎలా టచ్ చేస్తున్నాడు అంటే 8 4 4 అనుకునే దానికన్నా 10 3 3 అనుకోవడం బెటర్. అంటే 10 3 3 అంటే 10 మార్క్స్ పక్కా టెక్స్ట్ బుక్ నుంచి కంటెంట్ కవర్ చేస్తే ఒక 3 మార్క్స్ టెక్స్ట్ బుక్ కంటెంటే బట్ బేసిక్ నాలెడ్జ్ నుంచి టచ్ చేస్తున్నాడు. అంటే మీకు బేసిక్ నాలెడ్జ్ అంటే ఇన్నర్ బేసిక్ మీనింగ్ కూడా తెలియాలి. ఒక 3 మార్క్స్ మాత్రము కొంచెం ఆ క్వశ్చన్ మనం అబ్జర్వ్ చేస్తేనే ఆన్సర్ చేయగలము. అంటే ఆ క్వశ్చన్ కొంచెము ఆ బేసిక్ ఫండమెంటల్తో పాటు దానిపైన కొంచెం పూర్తి స్టడీ చేస్తేనే ఒక 2 or 3 bits అయితే మనము అటెంప్ట్ చేసేటట్టుగా ఉన్నాయి. ఇలానే ఉండాలి క్వశ్చన్ పేపర్. అంటే మీరు ఈ 10 గురించి మనం ఆలోచించకూడదు, ఇది అందరూ చేసేటట్టున్నాయి. అంటే మొత్తం 16 బిట్స్ వస్తే ఈ 3 బిట్స్ ప్లస్ 3 బిట్స్, ఈ 6 బిట్స్ ఎవరైతే చేయగలుగుతారో, not only maths, remaining subjects కూడా అదే ప్యాటర్న్ లో క్వశ్చన్ పేపర్స్ తయారు చేశాడు. సో ఎందుకంటే మేము మొత్తం గమనించాం కాబట్టి క్షుణ్ణంగా చెప్తున్నా. ఆ 3 to 3 అంటే ఆ 6 బిట్స్ ఎవరైతే బాగా పర్ఫెక్ట్ గా ఫోకస్ చేయగలరో, I mean basic theory concepts కానివ్వండి, బేసిక్ కాన్సెప్ట్ కానివ్వండి, లేకపోతే కొంచెం లాజికల్ థింకింగ్ లో ఉండేటువంటి క్వశ్చన్ కానివ్వండి, బట్ కంటెంట్ కాదని బయటికి వెళ్ళలేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కంటెంట్ కాదని బయటికి వెళ్ళలేదు. అంటే అదే కంటెంట్ ఏం చేస్తున్నాడు అంటే కొంచెం రివర్స్ లో ఇస్తున్నాడు, కొంచెం అటు ఇటు ఇస్తున్నాడు, ఎస్పెషల్లీ మ్యాథ్స్ పరంగా. సో ఇక్కడ మీరు మ్యాథ్స్ ఏం చేయాలంటే 16 మార్క్స్ ఈజీగా స్కోర్ చేయాలి అంటే 8th class వరకు బేసిక్ నాలెడ్జ్ బాగా క్షుణ్ణంగా వచ్చి ఉండాలి. మనం ఇది క్విక్ రివిజన్ లో ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా వచ్చేస్తాయి. క్విక్ రివిజన్ లో బేసిక్ కాన్సెప్ట్ మీకు క్లియర్ గా సింగిల్ వీడియో అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ క్లాస్ వైజ్ లెసన్స్ వైజ్ ఇచ్చాం కదా, ఈ క్విక్ క్లాసెస్ ఎలా ఉంటుందంటే మెన్సురేషన్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఇక్కడ టాపిక్ వైజ్ ఆ 6 టాపిక్ మెన్సురేషన్ బేస్ చేసుకొని పునాది నుంచి బేసిక్ నుంచి లాస్ట్ ఘనము, దీర్ఘఘనము, స్తూపము, శంకు వాటి వరకు మొత్తం మీద ఫార్ములాస్ కానీ దాని నుంచి బెట్ ఎలా ఆడుతారు కానీ ఏంటి అనేది బేసిక్ నాలెడ్జ్ మొత్తము సింగిల్ 1 or 2 వీడియోలో మొత్తం ఇచ్చేస్తాం. అంటే ఆ వీడియో వింటే బేసిక్ మొత్తం కవర్ అవుతుంది, ప్రాబ్లమ్స్ కూడా మీరు పక్కాగా ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి. అది quick classes. Previous bits explanation కూడా అంతే ఉంటుంది మంది. అంటే ఒక బిట్ తీసుకున్నాం అనుకోండి, ఆ బిట్ ఎక్స్ప్లెనేషన్ కాదు, దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తామన్నమాట. ఇక్కడ 8th class వరకు పర్ఫెక్ట్ గా ఉండండి. టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతే మనకి ఏమవుతుంది అంటే పక్కాగా కాన్ఫిడెంట్ గా మనకు కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి. అంటే టెక్స్ట్ బుక్స్ లేకపోతే పెరగవా అంటే అలా కాదు ఫ్రెండ్స్, అది మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బట్టి ఉంటుంది. ఎందుకంటే మన కళ్ళ ముందు టెక్స్ట్ బుక్స్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి టెక్స్ట్ బుక్ కాదని బయటికి వెళ్ళరు కాబట్టి ఆ బేసిక్ నాలెడ్జ్ నుంచి మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ రన్నింగ్ నోట్స్ ఫామ్ చేసుకున్నారనుకోండి, not only maths మిగతా సబ్జెక్ట్స్ కూడా క్లియర్గా పిన్ టు పిన్ క్లియర్గా నువ్వు ఎప్పుడైతే ఫామ్ చేసుకుంటావో అప్పుడు ఏ బిట్ అనేది మిస్ కాదు. సో పక్కాగా 8th వరకు 100% ఉండాలి. 9th 10th కూడా లింక్ టాపిక్స్ వరకు చదువుకోండి. టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళు మాత్రం పక్కాగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రము టెక్స్ట్ బుక్స్కే ఇవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ ప్రిఫరెన్స్ టెక్స్ట్ బుక్స్కే ఇవ్వండి.
మన క్లాసెస్ కూడా వినొచ్చు, నో ప్రాబ్లం. మనదే కాదు, మీరు ఇన్ కేస్ బయట పర్చేస్ చేసిన యాప్స్ పర్చేస్ చేసిన నో ప్రాబ్లం, నేను చెయ్యొద్దు అని చెప్పడంలా. అది ఒక సెకండరీ సోర్స్ కింద తీసుకోవాలి. సెకండరీ సోర్స్ కింద అంటే అర్థం ఏంటి అంటే, ఇప్పుడు మ్యాథ్స్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఒక లెసన్ చదువుతున్నాము, ఒక I mean ఒక క్లాస్ పరంగా ఒక లెసన్ అబ్జర్వ్ చేస్తున్నాం అనుకో, నీకు ఇక్కడ ప్రాబ్లం అర్థం కాలేదనుకోండి, అప్పుడు వెంటనే క్లాస్ పరంగా మీరు రెఫర్ చేసుకోవాలి, అంటే వీడియో పరంగా. అప్పుడు నీకేమవుతుందంటే టైం సేవ్ అవుతుంది. మొత్తం వీడియోస్ పరంగానే వెళ్ళిపోతున్నావు అనుకో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మొత్తం వీడియోస్ పరంగానే వెళ్తున్నావు అనుకో, నువ్వు ఇంకా రోజంతా వినుకుంటూనే కూర్చోవాలి, ఇంకా సంవత్సరాలు మొత్తం వినుకుంటూనే కూర్చోవాలి. DSC job రావాలంటే అంత ఈజీ కాదు కాబట్టి, అంటే మినిమం ఫండమెంటల్ పరంగా కొన్ని టెక్స్ట్ బుక్స్ అయినా మీ దగ్గర ఉండాలి. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నా ఫ్రెండ్స్. నా దగ్గర లేవు అని మాత్రం ఇప్పుడు అన్నది ఎప్పుడైనా చెప్తున్నా నేను క్లియర్గా ఏం చెప్తున్నాను అంటే, టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవడం పెద్ద విషయమే కాదు. 100% మన అశ్రద్ధ వల్ల ఇప్పుడు మన తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు పక్కన కానీ ఆ పక్కన కానీ, లేదా తెలిసిన ఊర్లో కానీ గవర్నమెంట్ పిల్లలు ఎవరో ఒకరు ఉండరా? 100% ఉంటారు. ఆల్మోస్ట్ సిలబస్లు అయిపోయినాయి. ఏదో ఒక విద్యార్థిని పట్టుకొని లేదా తెలిసిన సార్ని పట్టుకొని, సార్ నాకు 8th class 3rd to 8th class మొత్తం టెక్స్ట్ బుక్స్ కావాలంటే ఎవ్వడు ఇవ్వడు, ఎవ్వరు ఇవ్వరు కూడా. అంటే మనం అడిగే విధానాన్ని బేస్ చేసుకొని మనం క్వశ్చన్ పేపర్ అదే టెక్స్ట్ బుక్స్ని గ్యాదర్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి ఫోన్ చేశాము, లేదా ఒక విద్యార్థినుడు 6th class విద్యార్థినుడు ఒక మ్యాథ్స్ బుక్ ఒక్కటి తీసుకో చాలు, అన్ని తీసుకుంటే వాడేం చదువుకుంటాడు పాప పిల్లోడు, వాళ్ళ సార్ వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఒక్క టెక్స్ట్ బుక్ తీసుకో చాలు, ఇంకేం అవసరం లేదు. ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఇంకొకటి. అంటే నువ్వు ఎక్కడైతే డల్గా ఉన్నావో, ఎక్కడైతే టైం టేకెన్గా ఉందో దాన్ని నువ్వేం చేసుకోవాలంటే టెక్స్ట్ బుక్స్ చదువుతూ డౌట్ ఉన్నది నువ్వు వీడియో ఫాలో అయ్యావనుకో, ఒక టైం అనేది సేవ్ అవుతుంది. అప్పుడు నువ్వు ఆ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని ఒక్కసారి రన్నింగ్ నోట్స్ రాసుకొని తర్వాత వీడియో అబ్జర్వ్ చేసావనుకో, కొంచెం ఫాస్ట్లో పెట్టుకోలేను కానీ వెంటనే సిలబస్ కవర్ చేయొచ్చు, రివిజన్ కూడా అయిపోతుంది. అందుకే టెక్స్ట్ బుక్స్ నేను ప్రామాణికము అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంటా. జాబ్ రావాలంటే కంపల్సరీ టెక్స్ట్ బుక్స్ ఉండాలంటే అది 100% అని కాదు, బట్ ఉంటే మంచిది అని మాత్రము రివిజన్కి బాగా యూజ్ అవుతుంది friends. Key points, running notes. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో మీకు తెలుసా కొన్ని ఉంటాయి చూడండి, వాటి నుంచి కూడా బిట్లు టచ్ చేస్తున్నాడు. మన మెగా DSCలో అయితే తెలుగులో ఒక బిట్ చూశాను. అంటే మనకు కొంచెము అంటే మనకు హెడ్డింగ్స్ ఉంటాయి చూడండి, వాటిని బేస్ చేసుకుని కూడా ఇస్తున్నాడు. కొన్ని బొమ్మలు ఉంటాయి చూడండి టెక్స్ట్ బుక్లలో, ఆ బొమ్మల్ని ఏమంటారు, ఇమేజెస్ ఉంటాయి చూడండి, వాటిని ఏమంటారు, ఇలాంటివి కూడా ఇస్తున్నాడు అనమాట. అంటే ఎక్కడి నుంచి బిట్ ఇస్తున్నాడో మనము చెప్పడానికి లేదు. అంటే ప్రతి కంటెంట్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే DSCలో జాబ్ సాధించడం పెద్ద కష్టమైతే కాదు. ఇది ఫస్ట్ పాయింట్. టెక్స్ట్ బుక్స్ కావాలంటే ఉంటే మంచిది, లేకుంటే గ్యాదర్ చేసుకోండి, గ్యాదర్ చేసుకోండి. ఇంకా లేకపోతే నేను గ్యాదర్ చేసుకోలేకపోతున్నా అంటే నా దగ్గర ఆన్సర్ లేదు, దానికి నా దగ్గర రిప్లై కూడా లేదు. చెప్పాను కదా గ్యాదర్ చేసుకునే విధానం కూడా తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, బట్ మనం అడగడానికి కష్టము. లేదా అన్ని ఒకే అడిగినాం అనుకోండి ఎవ్వరు ఇవ్వరు. ఒక బుక్ అక్కడ, ఒక బుక్ అక్కడ అలా గ్యాదర్ చేసుకుని కొన్ని బుక్స్ అయినా అట్లీస్ట్ ఇప్పుడు 20 బుక్కులు ఉన్నాయనుకో, 10 బుక్కులు ఉన్నాయనుకో, 3 బుక్కులు గ్యాదర్ చేసుకోలేవా? ఆ 3 బుక్కుల వల్ల అయినా కానీ కొంచెం టైం సేవ్ అవుతుందా కదా? 100% సేవ్ అవుతుంది. ఇది ఫస్ట్ స్టెప్.
నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటి అంటే, నేను మళ్ళీ మళ్ళీ గుచ్చి చెప్తున్నా, నోటిఫికేషన్ ఇంకా చాలా మంది సార్ ఫిబ్రవరి సెకండ్ వీక్లో నోటిఫికేషన్ అంటున్నారు, నిజంగా వస్తుందా? ఏదో మళ్ళీ ఉగాదికి, అదే ఉగాదికి జాబ్ క్యాలెండర్ అంటున్నారు కదా, ఉగాదిలో యాడ్ చేస్తారా, I mean job క్యాలెండర్లో యాడ్ చేస్తారా DSC, లేదా ఫిబ్రవరి సెకండ్ వీక్లో యాడ్ చేస్తారని ఇంకా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఫ్రెండ్స్ నేను మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ గురించి నువ్వు ఆలోచనలో పన్నావు అంటే నువ్వు DSC ప్రిపరేషన్కి అనర్హుడవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుచ్చి గుచ్చి చెప్తున్నా, నోటిఫికేషన్ గురించి ఆలోచిస్తున్నావు అంటే నువ్వు DSC గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. నోటిఫికేషన్ గురించి ఆలోచించకుండా ప్రిపరేషన్ వైపు మాత్రమే ఫోకస్ చేస్తే ఖచ్చితంగా జాబ్ నిన్ను కాదనైతే బయటికి పోదు. ఎవ్వరు పొడింగులేం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, DSC job సాధించిన వాళ్ళు ఎవ్వరు గ్రేట్ ఏం కాదు, ఎవ్వరు పెద్ద పొడింగులే కాదు, ఓపెన్గా చెప్పేస్తున్నాం. వాళ్ళు ఫస్ట్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు, నువ్వు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతున్నావు. చాలా మంది సార్ నేను అక్కడ తీసుకున్నాను, ఇక్కడ తీసుకున్నాను, రోజుకి ఎన్ని గంటలు చదివేవాడిని, అన్ని గంటలు చదివేవాడిని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని గంటలు చదివినా వృధానే. ముందు నుంచి నువ్వేం చేస్తున్నావు అనేది మాత్రం క్వశ్చన్ మార్క్ వేసుకో. అంటే ఫస్ట్ నుంచి నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అలా వెళ్ళిపోతేనే నోటిఫికేషన్ తర్వాత నువ్వు పాజిటివ్గా వెళ్ళగలవు. అంటే హెవీ సిలబస్ అయినా కానీ ఈజీగా దాటుకొని ముందడుగు వెళ్ళగలవు. ఒకే చిన్న ఉదాహరణ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఒక పాయింట్ తీసుకున్నాం అనుకో, స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్, చిన్న ఉదాహరణతో మీకు ఆన్సర్ అయిపోతుంది చూడండి. ఇద్దరు వ్యక్తులు పరిగెడుతున్నారు, ఇక్కడ నుంచి ఒకరు, ఇక్కడ నుంచి ఒకరు, ఇది గమ్యస్థానం అనుకోండి. ఒక వ్యక్తి ఇలా వెళ్తూ ఉన్నాడు, ఒక వ్యక్తి ఇలా వెళ్తూ ఉన్నాడు. సో అంటే ఇంకా ఇక్కడికి ఆపేశాడు, నోటిఫికేషన్ లేదని ఆపేశాడు. చిన్న ఎగ్జాంపుల్, నోటిఫికేషన్ లేదని ఆపేశాడు. ఈ వ్యక్తి ఇలా ఇలా వెళ్తూ ఉన్నాడు, ఇంకా ఈ సమయానికి వచ్చేసరికి నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి ఇమాజిన్. ఇప్పుడు ఈ వ్యక్తి ఇక్కడ నుంచి ఇక్కడికి సాధించడానికి, ఈ వ్యక్తి ఇక్కడికి సాధించడానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేయాలి, చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి రిలాక్స్ అయి ఉంటాడు కదా, మళ్ళీ ఆ బాడీ అనేది మనకు సహకరించాలి అంటే మళ్ళీ కొంచెం వార్మప్ అయితే చేయాల్సిందే. అంటే ముందు చదివింది కూడా కంపల్సరీగా వార్మప్ చేయాల్సిందే. ఇప్పుడు ఈ వ్యక్తి ఎంతో కష్టపడాలి, ఇంకా ఆన్యాన్ని తనకలాడుతూ ఉంటాడు అనమాట. ఈ వ్యక్తి ఏమవుతాడు, లేదా మధ్యలో డ్రాప్ కావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది, ఏడ పరిగెడతాంలే అంత దూరం అని. అంటే హెవీ సిలబస్ కనిపిస్తుంది కాబట్టి ఇంకా ఏం రీచ్ అవుతాంలే, అంత సిలబస్ని ఏడ చదువుతాం, నెగిటివ్ ఆలోచనతో కొంచెం ప్రిపరేషన్ కూడా డల్ చేస్తాడు. ఇక్కడ ఉండే వ్యక్తి ఇంకొంచెం నేను హార్డ్ వర్క్ చేస్తే, ఎందుకంటే గమ్యస్థానం దగ్గరలో కనిపిస్తుంది, ఎందుకంటే సిలబస్ ఆల్మోస్ట్ అయిపోగొట్టాడు, ఇంకా తన గమ్యస్థానం చాలా చాలా దగ్గరలో కనిపిస్తుంది కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ చేస్తే, ఇప్పుడు 8 గంటలు చదివాను అనుకో, ఇంకా నా జీవితం కాదని ఇంకా నెలే నెలన్నర లేదా 2 గంటలు, ఇంకో గంట కష్టపడతా, ఇంకో 2 గంటలు ఎక్స్ట్రా కష్టపడైనా కానీ ఇక్కడికి రీచ్ కావడంతో పాటు మళ్ళీ ఫస్ట్ నుంచి కూడా ప్రిపేర్ అవుతాడు. ఎందుకంటే తన గమ్యస్థానం తనకు చాలా దగ్గరలో కనిపిస్తుంది. అంటే ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే చాలు, ఇంకొంచెం కష్టపడితే చాలు నాకు జాబ్ వస్తుంది అనేటువంటి ఆలోచనతో వెళ్తాడు కాబట్టి వెంటనే ఫాలో అప్ అవుతాడు. ఇక్కడ తన గమ్యస్థానం కనిపించదు, ఇంకా అది కళ్ళ ముందు కాదు కదా, ఇంకెక్కడో ఆకాశం వెనక ఉంటది అనమాట. ఎందుకంటే సిలబస్ అంత ఉంటది కాబట్టి ఇంకా దాన్ని అందుకోవడం కష్టమని ఈ వ్యక్తి ఫెయిల్యూర్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే మీరు ఇప్పటి నుంచే నిదానంగా ఫాలో అప్ అవుతున్న నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, ప్రిపేర్ అవుతూ ఉండండి, రివిజన్ చేయండి, ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాస్తే తప్పులు చేసేటివి తెలుస్తాయి. తప్పులు చేసినప్పుడు సెర్చ్ చేసుకోవడము, కొందరు తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు, వాటిని జాగ్రత్త పడడము, అవన్నీ ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తేనే క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఇస్తున్నారు అనేది కూడా మనకి ఒక స్పష్టత ఏర్పడుతుంది దానిపైన. అంటే ఓవరాల్గా నోటిఫికేషన్ గురించి ఆలోచించొద్దు, టెట్ మార్క్స్ గురించి ఆలోచించొద్దు. నోటిఫికేషన్ త్వరలో ఎప్పుడైనా సడన్గా రావచ్చు. ఎప్పుడు సడన్గా వచ్చినా కానీ నువ్వు రెడీగా ఉండాలి అని మాత్రము నీకు ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. సో బీ షార్ప్, 100% ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. పోస్టుల సంఖ్య కూడా ఉంటాయి, మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. సో పాజిటివ్గా ముందడుగు వెళ్ళు, ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తావు. Wish you all the best. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెక్స్ట్ బుక్స్ మాత్రం గ్యాదర్ చేసుకోండి, ఇప్పటి నుంచైనా గ్యాదర్ చేసుకోండి. ఎందుకు గుచ్చి గుచ్చి చెప్తున్నానో మీకు తర్వాత తెలుస్తుంది, ఓకేనా? టెక్స్ట్ బుక్స్ ఉంటే మంచిది, అన్నీ లేకపోయినా కానివ్వండి, మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు దొరికిన బుక్స్ వరకైనా గ్యాదర్ చేసుకొని టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికంగా తీసుకొని కీ పాయింట్స్, రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ ఒక పాజిటివ్గా ప్రిపరేషన్ వైపు వెళ్ళండి. ఖచ్చితంగా ముందడుగు వేస్తే పక్కాగా సక్సెస్ అయితే అవుతారు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసామా మళ్ళీ గమ్యస్థానం చేరుకోవడం చాలా చాలా కష్టం. అదే చెప్తున్నాం కదా, మన అడుగు ఎప్పుడు మన ఫోకస్ మొత్తం, ఐ కాంటాక్ట్ మొత్తం ముందు వైపే ఉండాలి. అప్పుడే మనం రీచ్ కావాల్సినటువంటి మన గమ్యస్థానాన్ని త్వరగా చేరుకోగలము. ఎప్పుడైతే నువ్వు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటావో, అంటే కాసేపు ప్రిపరేషన్ ఆపేసి మళ్ళీ చదువుదాంలే, నోటిఫికేషన్ రానీలే, ఈరోజు ఏం చదువుతాంలే, రేపు చదువుదాంలే, ఇలా ఒక్కోసారి వెనుకంజ వెనుకంజ వేస్తూ ఉన్నావు అనుకో, ఇంకా నువ్వు వెనుకబడుతూనే ఉంటావు. ఎన్ని సమస్యలైనా కానీ నువ్వు అలా వెనకాలే ఉంటావు అనేది మాత్రము 100% అయితే వాస్తవము. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సక్సెస్ అనేది ఎక్కడికి ఎవ్వరికి అంత ఈజీగా రాదు. సక్సెస్ ఎవరికంటే ఎవరికి కూడా రాదు. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకు పక్కాగా వస్తుంది. మీరు ఇప్పటి నుంచైనా కానీ ఫోకస్ చేసినా మీకు సక్సెస్ 100% అయితే వస్తుంది. Once again wish you all the best. Thank you. ఏదేమైనా ఒక షెడ్యూల్ వైజ్ కావాలి అనుకుంటే, అంటే మీ ప్రిపరేషన్ నేను ఓన్గా ప్రిపేర్ కాలేకపోతున్నాను, నాకంటే ఒక షెడ్యూల్ ఉండాలి. షెడ్యూల్ ఉంటే ఏమవుద్దంటే ఆ రోజు ఆ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తారు. కాబట్టి మనం షెడ్యూల్ వైజ్గా డిఫరెంట్గా కండక్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి.